ప్రజాసేన హక్కుల పోరాట సమితి జాతీయ అధ్యక్షులు మన్నెపాకుల మాధవ్ సింగనమల నియోజకవర్గం ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంగా నామినేషన్ దాఖలు పూర్తయి డైమండ్ గుర్తు ఇవ్వడం జరిగింది. రేపటి నుంచి నియోజకవర్గం మొత్తం విస్తృత ప్రచారం చేస్తున్నట్లు మీడియాకు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరగాలంటే ఇండిపెండెంట్ అభ్యర్థి అయిన నాకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. అలాగే పేదలకు న్యాయం జరగడానికి అన్ని కులాలకు న్యాయం చేస్తానని, సింగనమల అభివృద్ధి కోసం పాటు పడతానని, ఒక అవకాశం ఇవ్వాలని తెలియజేశారు.
ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే సింగనమల నియోజకవర్గంలో సోమవారం ఇరవై రెండో తారీఖు నామినేషన్ వేశాను. స్వతంత్ర అభ్యర్థి ఎమ్మెల్యేగా నామినేషన్ వేయడం జరిగింది. ఈరోజు కూడా సింగనమలకు పోయొచ్చాం. నా పేరు మన్నెపాకుల మాధవ. మరి సింగనమల నియోజకవర్గానికి స్వతంత్ర అభ్యర్థిగా మరి నామినేషన్ వేసి రేపు ఒకటో తారీఖు మరి నడుచుకుంటూ వెళ్ళి ప్రచారం చేయబోతున్నాను. ఫ్రెండ్స్ కానీ, తమ్ముళ్ళు కానీ, అన్నలు కానీ, పెద్దలు కానీ అందరూ కూడా మీ ఆశీర్వాదంతో మీ అమూల్యమైన ఓటు వేసి నాకు భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుతున్నాము. మరి ఈరోజు డైమండ్ గుర్తు అంటే తెలుగులో వజ్రం గుర్తుకు ఓటు వేసి మీరు అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మరి సీరియల్ నెంబర్ కూడా పన్నెండు మన్నెపాకుల మాధవ అని ఉంది. మీ అమూల్యమైన ఓటు వేసి గెలిపించవలసిందిగా కోరుతున్నాను. డైమండ్ గుర్తు డైమండ్ గుర్తుకు మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎందుకంటే సింగనమల నియోజకవర్గం నా సొంత ఊరు, బండమిందపల్లి గ్రామం, సింగనమల నియోజకవర్గం. మా నాయన పేరు మన్నెపాకుల నాగన్న, మన్నెపాకుల మాధవ నా పేరు. నా సొంత ఊరు నేను అభివృద్ధి చేసుకుంటున్నాను, సొంత నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటున్నాను. మరి ఏ అవసరం వచ్చినా మీకు అందుబాటులో ఉంటాను. ఎందుకంటే భవిష్యత్తులో రాబోయే రోజుల్లో కూడా ఆఫీసు కూడా నేను మా సొంత ఊర్లోనే పార్టీ ఆఫీస్ కూడా కడతా, ప్రజలకు అందుబాటులో ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆరు మండలాలు ఉన్న సింగనమల నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం. ఒక సెంటిమెంట్ కూడా ఉంది. సింగనమల నియోజకవర్గం అంటే మరి సింగనమల నియోజకవర్గం గెలిస్తే రాష్ట్రమంతా కూడా, రాష్ట్రంలో కూడా అదే పార్టీ కూడా అధికారంలోకి వస్తుందని ఒక సెంటిమెంట్ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఏడులో మళ్ళీ ఎస్సీ కాన్స్టిట్యున్సీగా ఏర్పడినటువంటి సింగనమల నియోజకవర్గం అది ఎస్సీ కాన్స్టిట్యున్సీగా ఉంది. మరి అన్ని సామాజిక వర్గాలు కూడా ఉన్నారు. ఈరోజు ఎక్కడ చూసినా మరి అభివృద్ధి కనిపించలే. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా సింగనమల నియోజకవర్గం మాత్రమే అభివృద్ధి చేయలేకపోతున్నారు. అంతేకాదు, ఈరోజు పాంప్లెట్ కూడా సింగనమల నియోజకవర్గ అభివృద్ధి కోసం, ప్రజల కోసం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే అన్ని సామాజిక వర్గాలులో ప్రజలు వెనుకబడి ఉన్నారు కాబట్టి S C, S T, B C, minority, Christian అన్ని వర్గాల కోసం ఉచిత విద్యా, ఉద్యోగం అందే విధంగా మేముంటాం. నేను అధికారంలోకి వస్తే, నన్ను గెలిపిస్తే మరి ఒక పంచాయతీకి ఒక వాటర్ ప్లాంట్ కట్టి ఇంటింటి కొళాయి వేపిస్తా. అంతేకాకుండా అన్ని సామాజిక వర్గాలకు ఉపాధి కల్పించే విధంగా పరిశ్రమలు తెస్తాం. అలాగే మహిళలకు లక్ష రూపాయలు ఏ వడ్డీ లేకుండా రుణాలు కూడా మంజూరు చేసే విధంగా మేముంటాం. అంతేకాకుండా విద్యార్థులకు పెద్ద పెద్ద చదువులు చదివి ఈరోజు నిరుద్యోగులుగా ఉన్నారు, వాళ్లకు ఉద్యోగ అవకాశం కల్పించేటట్లు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేస్తాం. అన్ని కార్పొరేషన్లకు నిధులు కేటాయింపు చేపిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే వాహనాలు పెట్టుకొని సబ్సిడీల ద్వారా మరి బండ్లు నడుపుకొని జీవనోపాధాయం నడుపుకుంటున్నారు వారికి కూడా మేము అండగా ఉంటాం. డ్రైవర్ అన్నలకైతేనేమి, అలాగే కార్మికుల అన్నలకైతేనేమి, రైతన్నలకైతేనేమి, అలాగే రైతులకు రుణమాఫీ ద్వారా ఉచిత బోర్లు వేయించి ఇంపూరి సబ్సిడీ, రైతు భరోసా, మరి పంట నష్టం బీమా అన్నీ కూడా వచ్చే విధంగా ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరపున కూడా మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి నాయకత్వాన్ని రెండు వేల పద్దెనిమిదిలో ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం కూడా నేను స్థాపించినాను. అప్పటింటి అన్ని సామాజిక వర్గాల కోసం S C, S T, B C, minority, O C, Christian అన్ని వర్గాల కోసం కూడా నేను పనిచేస్తున్నా. ఎందుకంటే నన్ను గుర్తించాలా. ఈరోజు సొంత నియోజకవర్గంలో అభివృద్ధి చేసుకోవడానికే నేను పాటుపడుతున్నాను. కాబట్టే నేను మరి నడుచుకుంటా వెళ్ళి డోర్ డోరు మరి ప్రజా సమస్యలు తెలుసుకుంటాను. ఇల్లు మరి డోర్ తట్టి మరి నేను సమస్యలు తెలుసుకొని మరి కాలినడకతో వెళ్ళి నేను ప్రచారం కూడా ప్రారంభిస్తున్నాను ఒకటో తారీఖు. తప్పకుండా నా అన్నలు కానీ, తమ్ముళ్ళు కానీ, సోదరులు, ఫ్రెండ్స్ కానీ, శ్రేయోభిలాషులు అందరూ కూడా గుర్తించి మరి జయప్రదం చేయాలని మరి కోరుకుంటున్నాను. కాబట్టి ఒకటో తారీఖు మరి ప్రారంభిస్తున్నటువంటి ప్రచారాన్ని జయప్రదం చేయాలని ప్రతి ఒక్కరికి కోరుకుంటున్నాను. జై హింద్.